హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to Crazy Haritha vlogs. చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టాక. మొన్ననే ఒక లాంగ్ వీడియో పెట్టాను. వీక్లీ ఒక వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. మొన్న కుదరలేదు, చేయడానికి ట్రై చేసా కానీ టైం అయితే దొరకలేదు. ఇప్పుడు ఒక వీడియో అయితే చేస్తున్నాను. వన్ వీక్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తా కన్ఫామ్గా ఇప్పటి నుంచి. అందరైతే బాగున్నారా? నేనైతే బాగున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న సహాయం అడుగుతున్నాను, లైక్ చేయండి ఈ వీడియోకి. ఏం లేదు, ఇదంతా పక్కన పెడితే వ్లాగ్ ఏంది అనుకుంటున్నారా? వ్లాగ్ అయితే అదే, నేను మిషన్ కుడుతూ ఉన్నా. కుడుతూ ఉంటే ఒక సాంగ్ వచ్చింది. అదే ఇది ఉంటుంది కదా, నా మనసుకేమైంది నీ మాయలో పడింది
నా మనసుకేమైంది నీ మాయలో పడింది
అని సాంగ్ ఉంటుంది కదా, ఓల్డ్ సాంగ్. అయితే ఈ సాంగ్ని ఈ సాంగ్లో మిషన్ యాడ్ చేసి సాంగ్ అయితే రాసుకున్నాను కొద్దిగా. నాకు నవ్వు వస్తుంది ఇది. ఎట్లా ఉందంటే అదే ఇంకా కొంచెం కొంచెం వేరు చేసి రాశాను చిన్న ఒక అదే ఇంకా చిన్న ఇంత రాశాను. పాడతాను, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మిషన్ ఈ పాట టైలర్స్కే, మిషన్ కుట్టే వాళ్ళకు ఏదో కొంచెం ఫన్నీగా ఉంటుంది అన్నట్టు రాశాను. పాడతాను వినండి. అదే మిషన్ ప్రేమించే టైలర్స్కి, నా మిషనే నా చందమామ ప్రపంచం అన్నట్టు ఉండేవారికి పాడతాను వినండి.
నిన్ను మోసి మురిసేనమ్మ నేల.
కాదు కాదు, ఇప్పుడు పాడతా, ఓకేనా?
నవ్వుల హాయి రాగం, మువ్వల వాయువేగం.
బట్టలే తెచ్చి ఇవ్వనా అంది నీ మీద నాకున్న ప్రేమ, కొత్తగా ఉంది బొత్తిగా నమ్మలేనంత ఈ మిషను ధీమా. తర్వాత ఇంకోటి, జంటగా వెంట నువ్వుంటే అందడా నాకు ఆ చందమామ, అందుకే నాకు నువ్వంటే మాటలో చెప్పలేనంత ప్రేమ. మిషన్ ఉన్న సూదిలో ఉన్న దారం జతగా కలిసి పడి పెంచుతున్న బ్లౌజ్ కొలతల్లో కుట్టే దారం సూది కతే చెడి గాలిలో చెప్పని మన మొదటి డిజైన్ ఇదని. నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా కలా తెలిసేదెలా.
నా మనసుకేమైంది నీ మాయలో పడింది.
పాట అయితే ఎలా ఉంది చెప్పండి, కొంచెం ఫన్నీగా ఉంది చాలా. సాంగ్ ఎలా ఉందో కామెంట్లు అయితే తెలియజేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో కూడా చెప్పండి, చేస్తాను కన్ఫామ్గా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ మీద క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. బాయ్ మరి, అంటే లేన్, టేక్ కేర్, బాయ్ బాయ్.